కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు, మరియు సహోదరులారా, ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు అని. అవునండి, ఒక దైవజనుడిగా ఆయన యొక్క తాపత్రయము సంఘమునకు ఆత్మ వరములను గూర్చిన విషయము తెలియాలని ఆశపడతా ఉన్నాడు. అవునండి, ఆత్మ వరాలు ఉన్నాయి. ఈనాడు చాలా మంది మరి అబద్ధ బోధకులు మరి పరిశుద్ధాత్మ వరాలు లేవని, అవి పాతకాలంలోనే నిలిచిపోయాయని, అపోస్తుల కాలంలోనే నిలిచిపోయాయని, ఇప్పుడు పరిశుద్ధాత్మ వరాలు లేవని బోధిస్తా ఉన్నారు. లేదండి, బైబిల్ అలా చెప్పట్లేదు. అంత్యదినముల యందు నేను ప్రతి ఒక్కరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని మరి దేవుడు వాగ్దానం చేశాడు. తాను యందు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా మరి దేవుడు తన పరిశుద్ధాత్మను ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆత్మ వరములు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయంలో చెప్పబడింది, ఆ పరిశుద్ధాత్ముడే తన చిత్త ప్రకారము ప్రతి వరాన్ని కూడా ప్రతి ఒక్కరికి పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగు చేస్తున్నాడండి. మరి అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయంలో మరి అపోస్తులైన పౌలు చెప్తా ఉన్నాడు, నేను ఆత్మతోనూ ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును అని. అవునండి, మనము ఆత్మలో ప్రార్థన చేయలాగిన దేవుడు మరి ఈ భాషల వరాన్ని మనకి ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నేను కూడా ఒకప్పుడు ఈ వరాల గురించి నేను నమ్మలేదు. కానీ ప్రభువుని అడిగినప్పుడు, ఆయన ద్వారం తెరిచినప్పుడు మరి ఈ భాషల వరాన్ని ప్రభు నాకు అనుగ్రహించారు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనే ఉంటాడు. ఆయన చిత్తానుసారంగా మరి మనకి ఏది ఇవ్వాలో ఆ వరాన్ని ఆయనే పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఆత్మతో ప్రార్థన చేసి మరి దేవునితో మరి నేరుగా మరి ఆత్మ ద్వారా మాట్లాడేటువంటి గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకు ఉచితంగా ఇస్తా ఉన్నాడు. ఉదాహరణకి రిఖటీర లిరమమ రుకల్మర షెందె మమ రిక రే కఠురల రబాబా రకల్మర కురల రమ షియ రమర కందర మెటెరెలె బాబా రకల్ముర కటరబా. ఇవి మరి భాషల వరము. అంటే ఈ భాషల ద్వారా మరి నేను దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాను. మరి ఇది నా మైండ్లోంచి వచ్చినది కాదు. ఇప్పుడు నేను నా మైండ్లోంచి వచ్చే చేసే ప్రార్థన వేరేగా ఉంటుంది. ప్రభువా, నన్ను దీవించండి, నా కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మరి నా యొక్క ప్రాంత ప్రజలను దీవించండి, వారికి రక్షణ భాగ్యమును దయచేయండి. ఇది నా మనస్సులోంచి వచ్చినటువంటి ప్రార్థన. ఆత్మలో చేసేటువంటి ప్రార్థన మరి భాషల వరము ద్వారా మనము ఆత్మతోటి మనం ప్రార్థన చేయొచ్చు. ఇది దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ధన్యత. మన ఆత్మ క్షేమాభివృద్ధి పొందడానికి ఈ భాషల వరము మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. మరి కొంతమంది శాస్త్రవేత్తలు మరి పరిశోధన చేసి ఈ యొక్క భాషలు అనేవి మైండ్లోంచి వస్తున్నాయా, లేదా నిజంగానే ఆత్మతో వీరు కనెక్షన్ కలిగి మాట్లాడుతున్నారని టెస్ట్ చేశారు. సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది, అది మన యొక్క మెదడులోంచి రావట్లేదు, మెదడు ఆఫ్ అయిపోతుంది. అంటే that means మన కాన్షియస్ మైండ్ ఆఫ్ అవుతుంది. సో మనం ఆత్మతో సంబంధం కలిగి ఉంటాము కనుక మనము దేవునికి నేరుగా మరి ఆత్మతో ప్రార్థన చేసే గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకి ఇస్తా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకై ఈ భాషల వరాన్ని అడగండి. ప్రభువు చెప్తా ఉన్నారు, అడుగుడి మీకు ఇవ్వబడును అని. ఆయన మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నేడు ప్రార్థన చేయండి, ప్రభువా భాషల వరాన్ని అనుగ్రహించండి అయ్యా అని ప్రార్థన చేయండి. ప్రభు మీకు ఆ వరాన్ని ఇస్తాడు తన చిత్తానుసారముగా. మరి మీరు ఆత్మలో ఆనందించే గొప్ప భాగ్యాన్ని పొందుకుంటారు. అట్టి కృప దేవాతి దేవుడు మీకును అనుగ్రహించునుగాక. ఆమేన్.